Hi friends, welcome back to our channel Ahaadbhutaha. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు మనకి బర్త్డే అంటే గుర్తొచ్చేది సేమియా పాయసం. ఈరోజు మనం సేమియా పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని పావు కేజీ సేమియా ఆ నేతిలో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నెలో 50 గ్రాముల సగ్గుబియ్యం తీసుకొని బాగా శుభ్రం చేసుకుని అదే సగ్గుబియ్యం గిన్నెలో 4 గ్లాసులు వాటర్ వేసుకుని బాగా ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ఉడికేలోపు ఒక ప్యాన్ తీసుకుని అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని 50 గ్రాముల జీడిపప్పుని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లో 50 గ్రాములు కిస్మిస్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత వేయించిన సేమియా వేసుకుని ఇంకాసేపు ఉడకనివ్వాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో 5 నుంచి 6 యాలకులు, కొన్ని వేయించిన జీడిపప్పు, 5 స్పూన్లు షుగర్ వేసుకుని ఫైన్ పౌడర్గా మిక్సీ చేసుకోవాలి. ఉడుకుతున్న సేమియాలో అర లీటర్ మరిగిన పాలని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత పావు కేజీ షుగర్ వేసుకుని మిక్సీ పట్టిన పౌడర్ని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. షుగర్ బాగా కరిగిన తర్వాత వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అయిన సేమియా పాయసం రెడీ. చాలా సింపుల్ కదా? అయితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Subscribe to our channel. Ahaadbhutaha.